ఇవన్నీ హెవీ అండి, ఫ్రెష్ ఐటము. డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, ఫ్రెష్ ఐటము. ఆరు వందల నుంచి ఏడు వందల దాకా ఉంటుంది. పక్కా చీర జాకెట్.
మీకు బ్లౌజ్ కావాలంటే చూపించింది అమ్మాయి.
సింగిల్ సింగిల్ పీసులు ఉన్నాయి అన్నీ, ఓన్లీ సింగిల్ సింగిల్ పీసులే, ఓన్లీ కంపెనీ బ్రాండెడ్ అన్ని.
మీకు ఏం కావాలో చెప్తే
పల్లో వస్తుంది, శారీ ఈ విధంగా వస్తుంది.
ఇది వీటిల్లో చూపించమ్మా. ఇది ఇది వద్దండి.
ఆరున్నర మీటర్ పక్కా.
ఈ మోడల్ అన్నీ ఆన్లైన్
ఆరు వందల దగ్గర ఏడు వందలు ఎనిమిది వందల దాకా ఉంటాయి అన్ని. ఓన్లీ సింగిల్ పీసులే అన్ని.
ఇదా? తర్వాత నేను పెడతాను పక్కన నచ్చినవి నచ్చినవి పెడితే ఓపెన్ చేసిద్దాం కదా.
మొత్తం హెవీ బ్రాండ్ అన్ని. పది చీర కొన్న వాళ్ళకి ఒక్కో చీర మూడు వందల యాభై రూపాయలు, ఒక్కొక్క చీర మూడు వందల యాభై రూపాయలు.
ఇంకా ఇది ఇది పెట్టాము.
పది లోపు కొంటే మాత్రం ఒక్కొక్క చీర నాలుగు వందలకు వస్తుంది. అన్నీ హెవీ బ్రాండ్లు వస్తాయి అన్నీ. సింగిల్ సింగిల్ పీసే, డ్యామేజ్ మిస్ప్రింట్ అసలు ఉండే ఉండదు. హ్యాపీగా అమ్ముకున్నా మాత్రం హ్యాపీగా అమ్ముకోవచ్చు. ఆరు వందలు ఏడు వందలు అమ్ముకోవచ్చు. ఓన్లీ అన్ని బ్రాండెడ్ అన్నీ,
బాగుంది.
అన్నీ హెవీ క్వాలిటీలో చూసుకోండి.
ఎర్రది ఒకటి పెట్టాను సార్ చూపించినట్లు.
ఏదైనా సరే వీడియో కాలే.
ఇదే
ఇవన్నీ సింగిల్ పీసులే. కేవలం పది పీసులు కొన్న వాళ్ళకి కేవలం మూడు వందల యాభై రూపాయలు. ఒక్కొక్క చీర మూడు వందల యాభై రూపాయలు.
ఇది ఆల్రెడీ పెట్టావా ఇట్లాంటిది?
రెండు వేల పది చీరలు కూడా వస్తాయి ఇందులోనే.
ఇదిగో ఈ కలర్ ఆ వేవ్స్ పెట్టల. వేవ్స్ ఇది
వంద పీసులు మాత్రమే వచ్చినాయండి. ప్రింటెడ్ నెలైన్ లంగావోణి స్టైల్స్ రెండు వేల ఐదు రూపాయలు ఇది.
మేము తీసుకున్నట్లు మళ్ళీ
ఈ మొత్తం ఏది కావాలన్నా సరే కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇదేనా? ఈ ఈ ఇది ఇదొక టైప్ అమ్మా.
ఏది పది చీర కొన్న వాళ్ళకి. లేదు నాకు సింగిల్ చీర కావాలి, పది లోపు కావాలి, ఎనిమిది చీరలు కావాలి, తొమ్మిది చీరలు కావాలంటే మాత్రం ఒక్కొక్క చీర నాలుగు వందలు పడుతుంది.
ఇదన్నది ఇదే కాదు, ఇది పళ్ళు, అది పళ్ళు కింద ఇది పళ్ళు
ఎవరు మిస్ అవ్వద్దు. Branded company, super super item ఉంటాయి, హెవీ బ్రాండ్ అన్ని. లంగా స్టైల్ సూపర్ ఐటమ్ వచ్చినాయి.
మూడు వందల యాభై.
కొత్త వాళ్ళు చూసే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ జాయిన్ అవుతే గంట గంటకి కాదు, రోజు రోజుకి వీడియోలు వస్తుంటాయి మన దగ్గరికి.
ఇది బాగాలేదు కదా.
ఈ లంగా స్టైల్స్ కూడా వస్తాయి ఇందులోనే. కానీ ఏ ఐటమ్ మాత్రం మిస్ అవ్వద్దు.
Grey colour.
అన్ని కంపెనీ బ్రాండే. డ్యామేజ్ పక్కా ఆరున్నర మీటర్ వస్తుంది. మొత్తం డిఫరెంట్ చార్ట్ ఎంత. వంద చీర మాత్రం ఉన్నాయి. ఉజ్వలలో బెన్నీ సీక్రెన్స్ వస్తుంది తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇది కూడా అందులో వచ్చేసింది. మీరు స్క్రీన్ షాట్ ఇస్తే మాత్రం నాకు సరుకు ఉంటుందండి. ఓన్లీ వీడియో కావాలి. పది చీర కొన్న వాళ్ళకి ఒక్కొక్క చీర మూడు వందల యాభై రూపాయలు. పది లోపు కొంటే సరిగా నాలుగు వందలు పడుతుంది చీర. సరుకు అందుబాటులో ఉంటే ఇస్తా, లేకపోతే లేదు. మొత్తం హెవీ బ్రాండ్లు అన్నీ.
ఉప్పు కట్టేయాలా?
ఓల్డ్ సరికేం కాదు, న్యూ సరికే. నా దగ్గర సింగిల్ సింగిల్ మిగిలిన ఇచ్చేస్తున్నా నేను.
పెట్టనా?
భోగి అంటే అందరు సందడిగా ఉంటుంది. అలాగే శ్రీకృష్ణ కూడా ఆడవాళ్ళందరూ సందడి ఉండాలని మనస్ఫూర్తిగా ఇస్తున్నాను నేను.
సేమ్ అది ఇంకొకటి. ఇందాక పెట్టలే కదా.
వంద చీర మాత్రమే ఉన్నాయండి.
పిన్నికి తీయవచ్చు, పిన్నికి గుర్తుకునేది కాదు. బాగానే ఉంది. అదే ఏ- ఏది ఏదో అయ్యో మీకు చెప్తే.
హెవీ వర్కులు అన్నీ, హెవీ అన్నీ.
అసలు ఈ మోడల్స్లోనే కలర్స్ తీసుకొని సరిపోతుంది. ఇక్కడ అక్క, ఈ మోడల్లోనే కలర్స్ తీసుకొని
ఆ మోడల్లోనే కలర్స్ కావాలా?
ఓకేనా? నా దగ్గర స్టాక్ అయితే ఎంతవరకు ఉంది? వంద చీర ఉన్నాయి, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు ఖరీదులు ఉన్నాయి. డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, పక్కాగా ఆరున్నర మీటరు, అన్ని బ్రాండెడ్ కంపెనీయే. పది చీర కొనాలి ఒక్క చీర మూడు వందల యాభై రూపాయలు. తొమ్మిది చీర కొన్నా సరే ఒక్క చీర నాలుగు వందల యాభై నాలుగు వందలు పడుతుంది. ఫస్ట్ నుంచి చివరి మ్యాటర్ ఏంటంటే పర్చేజ్ చేసుకోండి. స్టాక్ ఉంటేనే ఇవ్వగలుగుతా, స్టాక్ లేకపోతే తెలియదు. ఓకే, సరికొత్త వీడియోతో మళ్ళీ రేపు కలుస్తా.